అందరికీ నమస్కారం. కార్తీక పురాణంలో ఐదవ రోజు పారాయణం. మనం ఒక మహాపాపికి మోక్షం ఎలా లభించిందో చూద్దాం. అతని పూర్వజన్మ రహస్యం ఏంటో తెలుసుకుందాం. మహాపాపి అయిన అజామీలుడు మరణ సమయంలో తెలియక నారాయణ అని పిలిచినంత మాత్రాన యమదూతలను కాదని విష్ణుదూతలు వచ్చి అతన్ని వైకుంఠానికి తీసుకువెళ్లారు. ఇది చూసి యమదూతలు అవాక్కయ్యారు. మహాపాపికి మోక్షమా అని యమధర్మరాజును అడిగారు. అప్పుడు యముడు తన దివ్య దృష్టితో అజామీలుడు పూర్వజన్మను వెల్లడించారు. పూర్వం అజామీలుడు మహారాష్ట్రలో ఒక శివాలయంలో అర్చకుడు. కానీ సంపద, అందంతో గర్విష్టి అయి ఆలయ ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఒక వివాహిత స్త్రీతో నీచ సంబంధం పెట్టుకున్నాడు. ఎన్నో పాపాలు చేసి నరకయాతన అనుభవించాడు. అయినా అతనికి మోక్షం ఎలా వచ్చిందంటే, తన పూర్వజన్మలో కార్తీక మాసంలో కొద్దిగా నదీ స్నానం చేసి కొన్ని పుణ్యకార్యాలు చేశాడు. ఆ కొద్దిపాటి పుణ్యఫలం చివరి నిమిషంలో తెలియకుండా పలికిన నారాయణ అనే నామం కలిసి అతన్ని మోక్షానికి అర్హుడిని చేశాయి. తెలిసి చేసినా తెలియక చేసిన భగవన్నామ స్మరణ ఎంతటి మహత్తరమైనదో తెలిసిందిగా. కార్తీక మాసంలో మనం చేసే చిన్న పుణ్యకార్యం కూడా మనకు మోక్షాన్ని ప్రసాదించగలదు. భగవంతుడి మహిమ అపారం. రేపు కార్తీక పురాణం ఆరవ రోజు కథలో మళ్ళీ కలుసుకుందాం. శుభం. ఓం నమో నారాయణాయ.